సో ఇదే అయితే 5 పీస్ సెట్ అనమాట. మీకు రేట్ గురించి కావాలన్నా ఒక ఏదైనా మీకు saree నచ్చిందని అనుకోండి, స్క్రీన్ షాట్ తీసేసేయండి. దీంతో పాటు బ్లౌజ్ ఒకవేళ మీకు అటాచ్మెంట్ వస్తుంది. అండ్ డిజైన్ ఆప్షన్ అయితే చూసుకోవచ్చు మీరు. కాటన్ లో డిజైన్ అనేది ఫ్లవర్ బేస్ ప్రింట్ అనేది ఇక్కడ ఇచ్చేసారు. మీరు షేర్ చేసుకున్నారు అనుకోండి, మీలాగానే కొంతమంది చాలా మంది ఉంటున్నారు కి మేము ఇంట్లో కూర్చుని చిన్న బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవాలని. నమస్కారం అండి, సూరత్ లోని అతిపెద్ద మ్యానుఫ్యాక్చరర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ Ajmera Fashion లో మళ్ళీ మీ తిరిగి స్వాగతం. నేను మీ కనక్. ఇవాళంటే ఏంటి స్పెషల్ అంటే cotton sarees అండి. కాటన్ saree మీ ముందు నేను తీసుకొని వచ్చాను. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్లో చాలా గ్రేట్ఫుల్ డిజైన్ అనేది ఇవాళ మనం చూద్దాం. సో ఇక్కడ స్టార్టింగ్ రేంజ్ గురించి నేను మాట్లాడితే 120 రూపీస్ నుంచి మన దగ్గర ఇక్కడ కలెక్షన్ అనేది స్టార్ట్ అయిపోతుంది cotton sarees లో. cotton saree చూస్తున్నారు కదా, ఈ టైప్ cotton sarees అనేది మనం ఇవాళ చూపించబోతున్నాం. 1 by 1 sarees అనేది మనం చూద్దాం, కలర్ చూద్దాం, డిజైన్ చూద్దాం. అండ్ ప్లస్ ఇది సెట్ టు సెట్ వచ్చేస్తుంది. దాని గురించి కొన్ని మాత్రం ఇన్ఫర్మేషన్ అనేది మనం వీడియో స్టార్ట్ చేస్తాం కదా, అప్పుడు మాట్లాడదాం. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ కొత్త వ్యూవర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు అజ్మేరా ఫ్యాషన్ గురించి తెలియదని అనుకుంటే వాళ్ళ కోసం నేను ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ రియల్ మ్యానుఫ్యాక్చరర్ ఒక అజ్మేరా ఫ్యాషన్ అని సూరత్లో చాలా ఫేమస్ అండి, చాలా బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చర్లో ఒకటి. అండ్ ఇక్కడ ఎవ్రీ sarees అనుకోండి, ఎవ్రీ డ్రెస్ అనుకోండి, kurti, under garment, kids wear, men's wear, ఒక గార్మెంట్ ఉంటుంది కదా మనకు బిజినెస్ స్టార్ట్అప్ చేయడానికి, అవన్నీ గార్మెంట్, అవన్నీ క్లాత్, ఎథనిక్, డ్రెస్ మెటీరియల్, ఇవన్నీ కలెక్షన్ అనేది వన్ ప్లేస్లోనే అజ్మేరా ఫ్యాషన్లో దొరుకుతుంది. అది కూడా ఫ్యాక్టరీ రేట్లో. ఇక్కడ ఎవరు మీడియేటర్ లేరు ఫ్రెండ్స్. మీడియేటర్ అంటే దళాలు అంటారు కదా, చాలా మంది దళాలు ఉన్న వాళ్ళ ప్లేస్లో పోరు. సో వాళ్ళ కోసం నేనేం చెప్తున్నానంటే ఇక్కడ అజ్మేరా ఫ్యాషన్లో ఎవ్వరు దళాలు అనేటోళ్ళు లేరు. సో మీరు ఒక డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్తోని కొని ఒక మంచి బిజినెస్ అనేది మీరు స్టార్ట్అప్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ కలెక్షన్ చూస్తున్నారు కదా, ఇటువంటి మనం స్టార్ట్ చేద్దాం. అండ్ సెట్ టు సెట్ గురించి మనం మాట్లాడదాం, ఎన్ని సెట్లు వస్తాయో మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కోసం. సో ఫ్రెండ్స్, ఈ కలెక్షన్ చూపిస్తున్నాను కదా, ఇక్కడ మీరు చూస్తున్నారు లేబుల్ కాడ 5 పీసెస్ కంప్లీట్లో ఇది 5 పీసెస్ సెట్ అనేది వచ్చేస్తుంది. కానీ వన్ కలరే 5 సెట్ అనేది రాదు ఫ్రెండ్స్, 5 పీస్ అనేది రాదు. దీంట్లో మీకు colour combination plus design combination కూడా ఇక్కడ ఆప్షన్లు మీకు దొరుకుతాయి. ఒక్కొక్క సెట్ ఎలా ఉంటుందంటే డిజైన్ సేమ్ ఉంటుంది కానీ కలర్ ఆప్షన్ అనేది దొరుకుతుంది. అండ్ ఒక్కొక్క మొత్తం కంప్లీట్గా కలర్ అండ్ డిజైన్ రెండు కూడా మీకు ఆప్షన్ అనేది దొరుకుతుంది. సో ఇదే అయితే 5 పీస్ సెట్ అనమాట. మీకు రేట్ గురించి కావాలన్నా ఒక ఏదైనా మీకు saree నచ్చిందని అనుకోండి, స్క్రీన్ షాట్ తీసేసేయండి, స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి వాట్సాప్ చేసేసేయండి. దీని రేట్ ఎంతో, కలర్స్ ఆప్షన్ ఎన్ని ఉంటాయో అవన్నీ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అక్కడ దొరుకుతుంది. మీకు ఒక చిన్న డౌట్ వచ్చింది అనుకుంటా, I guess చేశాను నేను. ఎందుకంటే చాలా మంది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తారు కి మేడం మీరు రేట్ ఎందుకు మెన్షన్ చేస్తలేరు సోషల్ మీడియాలో. మీకోసమే అండి. ఎందుకంటే ఎవరైనా కొత్త బిజినెస్ స్టార్ట్అప్ చేస్తున్నారు కదా, కొత్త స్టార్ట్అప్ చేసిన వాళ్ళకి మాకు ఈ కలెక్షన్ చూపిస్తున్నారు కదా, కలెక్షన్తో ప్రైస్ కూడా చెప్పండి అని అంటారు కదా, వాళ్ళకే మళ్ళీ మీరు ఒకవేళ బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవడానికి కలెక్షన్ అనేది ఇక్కడ నుంచి తీసుకున్నారు అనుకోండి, మీకే మీ కస్టమర్కి రీసేల్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. చాలా మంది కస్టమర్స్ ఇక్కడ వచ్చేస్తారు ఫ్రెండ్స్, వాళ్ళు అంటారు కి మ్యామ్ మీరు సోషల్ మీడియాలో అసలే రేట్ మెన్షన్ చేయకండి, మీరు వీడియో చేయండి కానీ సోషల్ మీడియాలో మా రేట్ అనేది మెన్షన్ చేయకండి. ఎందుకంటే మాకు ఇప్పుడు ఈ 200ది saree 400కి రీసేల్ ఇట్లా మార్జిన్ పెట్టడానికి మాకు ఇబ్బంది అవుతుంది. సో ప్లీజ్ రేట్ అయితే మెన్షన్ చేయకండి అని చాలా మంది మాకు రిక్వెస్ట్ అనేది చేశారు. అది కూడా బరాబరే, మీరు మీకోసమే మీరు బిజినెస్ చేస్తేనే మీ వల్ల మేము కూడా బిజినెస్ చేస్తాం. సో ఇది మెయిన్ రీజన్ అండి. మీకు ఎటువంటి కలెక్షన్ నచ్చిందని అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేసేసేయండి. దాంతోపాటు మీకు కలర్ ఆప్షన్తో పాటు అన్ని అక్కడ ఇన్ఫర్మేషన్ అనేది రేట్తో పాటు దొరుకుతుంది. సో ఈ కలెక్షన్ చూసారు కదా, ఈ కలెక్షన్ లో ఇక్కడ చూస్తున్నారు 6 పీస్ the catalogue అనమాట. ఇది కంప్లీట్ గా మీకు 6 పీస్ అనేది ఇక్కడ వచ్చేస్తుంది. అండ్ ఓవరాల్ గా కంప్లీట్ గా మీరు చూస్తున్నట్టయితే దీంట్లో ప్రింట్ తో పాటు మీకు tone to tone stone work కూడా ఇచ్చారు. ప్లస్ ఇక్కడ ఎంబ్రాయిడరీ టచ్ ఇచ్చారు. ఇప్పుడు నేను కాటన్ saree ఎందుకు చూపిస్తున్నానంటే వచ్చేది సమ్మర్ సీజన్ లో. సమ్మర్ సీజన్ లో ఎక్కువగా నడిచేది ఏంటంటే కాటన్ saree అనమాట. సో కాటన్ శారీసే నేను మీ ముందు తీసుకొని వచ్చాను. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. ఇది కూడా red colour, biggest red colour, dark red colour combination లో. ప్లస్ దీంట్లో కూడా మీకు కలర్ ఆప్షన్ ఉంటుంది. పీస్ గురించి మాట్లాడదాం. ఇక్కడ చూస్తున్నారు కదా పీస్ 6 పీస్ మీకు ఇక్కడ పీస్ అనేది ఓవరాల్ దొరుకుతుంది. కలర్ ఆప్షన్ అయితే ఆల్రెడీ నేను చెప్పాను, కలర్ ఆప్షన్ అయితే మీకు దొరుకుతుంది. ఇది కంప్లీట్ గా 6 పీస్ సెట్ అన్నమాట. సో ఓవరాల్ గా చూపిస్తున్నాను కదా, చూడొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ పళ్ళు కాడ మీకు చాలా బ్యూటిఫుల్ ఇక్కడ స్టోన్ వర్క్ తో పాటు ఎంబ్రాయిడరీ ఇచ్చారు. ప్లస్ లేస్ బార్డర్ అనేది కూడా ఇక్కడ ఇచ్చారు. లేస్ బార్డర్ తో పాటు చిన్న చిన్న స్టోన్ వర్క్ కూడా ఇక్కడ ఇచ్చేసారు, చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ లో అండ్ ప్యూర్ కాటన్ అండి. కాటన్ బేస్ లో అయితే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. ప్రింట్ లో ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, 5 పీస్ the set అన్నమాట. సో ఓపెన్ చేసి చూద్దాం. దీంతో పాటు బ్లౌజ్ ఒకవేళ మీకు అటాచ్మెంట్ వస్తుంది, ఒక్కొక్క ప్యాటర్న్ లో బ్లౌజ్ మీకు డిఫరెంట్ గా వచ్చేస్తుంది. కాంట్రాస్ట్ లో ఒక్కొక్క దాంట్లో మీకు రన్నింగ్ లా వచ్చేస్తుంది. అన్ని different different pattern, different different design variety అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇది చూస్తున్నారు కదా, ఈ ప్యాటర్న్ లో చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్. దాని బాక్స్ పళ్ళు ఐటమ్ ఇచ్చారు. Then చిన్న చిన్న ఫ్లవర్ బేస్ అనే డిజైన్ అనేది ఇక్కడ ఇచ్చేసారు. కంప్లీట్ గా ఓవర్ అయితే లుక్ అయితే చూసుకోవచ్చు. శారీది లెంత్ అంటే 630 విదిన్ లెంత్ అనేది మన దగ్గర దొరుకుతుంది. చూడొచ్చు ఫ్రెండ్స్, చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ కలర్స్. దీనిపైన అయితే 5 పీసెస్ the set ఉంది కదా, 5 పీసెస్ లో మీకు డిఫరెంట్ కలర్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. సో నెక్స్ట్ కలెక్షన్ ఇది కూడా చూస్తున్నారు కదా, 5 పీస్ the set అనమాట. కలర్ ఆప్షన్ అయితే ఉంటుంది. Then ఇది ఓపెన్ చేసి చూద్దాం. ఇది కూడా కాంబినేటెడ్ ప్లస్ డిజైన్ ప్యాటర్న్ అనేది కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది, చూడొచ్చు ఫ్రెండ్స్. అండ్ saree లెంత్ అయితే నేను చెప్పేశాను 630 విత్ బ్లౌజ్ తో పాటు వచ్చేస్తుందండి. అండ్ డిజైన్ ఆప్షన్ అయితే చూసుకోవచ్చు మీరు. కాటన్ లో డిజైన్ అనేది ఫ్లవర్ బేస్ ప్రింట్ అనేది ఇక్కడ ఇచ్చేసారు. Then ఇక్కడ బాక్స్ పళ్ళు ఐటమ్ అనేది ఇచ్చేసారు. మన కుచ్చులు కాడ ఉంటాయి కదా, ఇక్కడ చూడొచ్చు మీరు బార్డర్ అనేది కొంచెం ప్రింట్ లో థిక్ అనేది ఇక్కడ వెరైటీస్ అనేది ఇక్కడ ఇచ్చేసారు. Then complete గా ఓవరాల్ లుక్ అయితే చిన్న చిన్న బుట్టలతో పాటు చాలా బ్యూటిఫుల్ లోపల నుంచి ప్రింట్ అనేది చాలా బ్యూటిఫుల్ చేశారండి. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
ఈ కలెక్షన్ చూస్తున్నారు కదా, ఈ కలెక్షన్లో కూడా 5 పీసెస్ సెట్ అనమాట. 5 పీస్ కంపల్సరీగా. అండ్ అన్ని సారీస్లో అయితే నేను పీసెస్ ఎన్ని దొరుకుతాయో అన్ని ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఇచ్చానండి. వీడియో మాత్రం షేర్ చేసుకోవడానికి మర్చిపోకండి, ఎందుకంటే ఫ్రెండ్స్ మీ వల్లే కూడా చాలా మంది బిజినెస్ స్టార్ట్అప్ చేసుకుంటున్నారని వాళ్ళకి మీ వల్ల సహాయం అవుతుంది, హెల్ప్ అవుతుంది. మీరు షేర్ చేసుకున్నారు అనుకోండి, మీలాగానే కొంతమంది చాలా మంది ఉంటున్నారు కి మేము ఇంట్లో కూర్చున్న చిన్న బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవాలని. ఈ వీడియో షేర్ చేస్తే వాళ్ళకు కూడా హెల్ప్ఫుల్ అవుతుంది ఈ వీడియో. ఇంకా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అనేది అయితే కొట్టేసేయండి ఫ్రెండ్స్. అండ్ ఇది చూస్తున్నారు కదా, ఇది కూడా కొంచెం డిఫరెంట్ యూనిక్ ప్యాటర్న్ లా బాక్స్ పళ్ళు ఐటమ్. అండ్ కలర్ వైజ్ అయితే మల్టీపర్పస్ కలర్ అనేది ఇక్కడ యూజ్ చేశారు ఫ్రెండ్స్. ఇటువంటి కలెక్షన్ అనేది బోల్డ్ అని కలెక్షన్ ఉన్నాయి, కానీ వన్ వీడియోలో అయితే అస్సలే సాధ్యం కాదు. కానీ ఇవన్నీ కలెక్షన్ అనేది మీరు మీ ఇంట్లో కూర్చొనైనా చూసుకోవచ్చు. ఎలా? జస్ట్ మెసేజ్ చేయండి, వాట్సాప్ చేయండి, ఆల్ ఓవర్ ఫొటోస్ అనేది మీ మొబైల్లో మీ వాట్సాప్లో వచ్చేస్తుంది. అక్కడ సెలెక్షన్ చేసుకునైనా మీరు జస్ట్ ఫార్వర్డ్ చేసేసేయండి, అక్కడ మీకు ఆల్ ఓవర్ ఇన్ఫర్మేషన్ అనేది అక్కడ దొరుకుతుంది. సో మీ ట్రాన్స్పోర్ట్ ఎలా ఉంటుంది, ట్రాన్స్పోర్ట్ అయితే నేను మర్చిపోయాను. ట్రాన్స్పోర్ట్ అయితే ఆల్ ఓవర్ ఇండియాలో మేము ట్రాన్స్పోర్ట్ చేస్తాం. మీరు ఏ విలేజ్లో ఉండని, ఏ సిటీలో అయినా ఉండని, ఆల్ ఓవర్ ఇండియాలో మనది ట్రాన్స్పోర్ట్ అనేది అవైలబుల్ ఉంది. సో మీరు ఇండియా బయట కూడా ఎవరికైనా స్టాక్ అనేది తొలిచాలని అనుకుంటే కూడా మన ఆల్ ఇండియా బయట కూడా ట్రాన్స్పోర్ట్ ఎక్స్పోర్ట్ అనేది ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. సో మీరు భయపడకుండా బిజినెస్ అయితే స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ అనేది మన అజ్మేరా ఫ్యాషన్ ఇస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ కలెక్షన్ ఎలా నచ్చిందో ఖచ్చితంగా నాకు చెప్పేసండి. నేను మళ్ళీ మీ ముందు ఉంటాను నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ బ్యూటిఫుల్ కలెక్షన్తో పాటు. నమస్కారం.